బుల్లి రోబో అండ్ తెలివైన పిల్లి. ఒక ఫ్యూచరిస్టిక్ మాయల పట్టణంలో బుల్లి రోబో మోను ఉండేవాడు. ఎప్పుడూ కొత్త గాడ్జెట్లు తయారు చేయడమే పనిగా పెట్టుకునేవాడు. ఒకరోజు పట్టణం టైం గుండ్రంగా మారిపోయింది. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి అన్నీ ఒకేసారి జరిగిపోతున్నాయి. అంతా గందరగోళంగా ఉంది. అప్పుడు చిట్టి అనే తెల్లని పిల్లి వస్తోంది. చిట్టికి టైంని చదవగల చిన్న మాయల కంటిపాప ఉంది. రెండూ కలిసి ఒక పురాతన గడియారం టవర్కి వెళ్ళి టైంలో ఏమైందో తెలుసుకుంటారు. పాత టవర్లో ఒక విరిగిన పజిల్ మిగిలి ఉంది. అదే సమయాన్ని చిదిమేస్తోంది. మోను తన స్క్రీన్తో, చిట్టి తన మాయల కంటితో పజిల్ను పరిష్కరిస్తారు. ఒక్కసారిగా ఆకాశం స్పష్టంగా మారి సూర్యుడు, చంద్రుడు తమ సమయానికే వచ్చేస్తారు. పట్టణం మళ్లీ శాంతిగా మారుతుంది. నీతి: సమయాన్ని అర్థం చేసుకుంటే మార్గం సులభమవుతుంది.